కథా ప్రపంచంలోని శ్రోతలకు ఈరోజు వినిపించబోయే కథ బోయ జంగయ్య గారు రాసిన చీమలు. ఊరుకు ఫర్లాంగు దూరంలో ఒక చెరువు. ఆ చెరువు ఆ ఊరికి కన్నతల్లి లాంటిది. చెరువు పూర్తిగా నిండితే ఆ ఊరి పొలాల్ని పారించి పండిస్తుంది. వర్షం లేక కుంటలు ఇంకిపోయి చెరువులు దగ్గరకైనాయి. అందువల్ల ఉన్న నీటిని జాగ్రత్తగా పారించుకోవలసి ఉంది. కట్టెమ్మటి ఉన్నోళ్ళ పొలాలు, పోను పోను పేదోళ్ల పొలాలు. భూస్వాములకు తప్ప ఎవ్వరికీ 10 ఎకరాలు లేవు. ఈ కారు ఆఖరి వరకు పారడం కష్టం. పెద్ద భూస్వామి సీతయ్య దగ్గరికి వెళ్ళి, దొరా, పేదోళ్ల మీద ఓ కన్నుంచాలే అన్నారు పేదజనం. పారినంత వరకు పారించడం తప్ప మరో మార్గం లేదన్నాడు సీతయ్య. రోజు తప్పించి రోజైనా సరే అందరి పొలాలకి నీరందాలన్నది మిగతా వాళ్ల వాదన. అందరూ అలుగు దగ్గరున్న మర్రి చెట్టు కింద మైసమ్మ గుడి పక్క నిల్చొని చెరులో నీళ్లను, చెరువు కింద పొలాలను చూస్తున్నారు. ఈ ఉన్న నీళ్లను అందరి పొలాలకు పంట చేతికొచ్చే వరకు పారించడం కష్టం అన్నాడు భూస్వామి సీతయ్య. అందరికంటే అన్నీ ఉన్నవాడు, వయసులో 60 దాటినవాడు, అప్పులిస్తూ ఉంటాడు. అందుకని అందరూ ఆయన్ని దొర అంటారు. అంతేకాదు, ఆయన పుట్టుకతో కూడా వెలమ దొర. అట్లెట్ల దొరవారు అన్నాడు షావుకార్ రంగయ్య తన పొలం పారకుండా పోద్దేమోనని. ఎట్టేంది, స్టాకు లేకున్న పంచదార ఇస్తావా నువ్వు అన్నాడు సీతయ్య. రంగయ్య జీవం లేని నవ్వు నవ్వి ఊరుకున్నాడు. ఉన్న ఎకరం కూడా పారకపోతే ఇంకేం తినాలే అన్నాడు వడ్డరి పెంటయ్య. నాకు 20 గుంటలు, అది ఎండిపోతే మా పని ఉత్తదే చంకలోని సంచిని సర్దుకుంటూ అన్నాడు మంగలి మల్లయ్య. ఇప్పుడు వాన పడితేనా అంటూ పెదవుల మీద అదిమి వదిలాడు నీరుకాడు శివయ్య. నీరుకాడు అంటే చెరువు నీటిని పొలాలకు పారించే వ్యక్తి అని అర్థం. చూడండి, మొత్తం చెరువు కింద పారుగడి 600 ఎకరాలు, కట్ట దగ్గరున్న భూస్వాములు 300 ఎకరాలు పారితేనే మా ఎక్కువ, ఇక మిగిలిన వాళ్ళు ఆశ వదులుకోవాల్సిందే అంటూ శివయ్య చిట్టా విప్పుతూ అందరి వైపు చూశాడు. అంతేకాదు, నేను చెప్పేదే నిజం అన్నట్టు కదిలాడు. అంటే వాళ్ళకే కడుపుంది, వాళ్ళే అన్నం తింటారు, మాకు అన్నం వద్దు అన్నాడు గొడ్ల పాపయ్య. అట్లని కాదు, ఉన్న నీళ్లు మొత్తం పొలమైతే పారదు. ఈసారి శివయ్య గొంతు తగ్గి చూపులు తడబడ్డాయి. అంటే అన్నాడు బంట్లోల పిట్టల రామయ్య. దినం తప్పించి దినం పెట్టినా మీది పొలం పారి కింద పొలం సగం కూడా పారదు, నేను ఉన్నదున్నట్టు చెప్తున్నా అన్నాడు శివయ్య.
అట్లెందుకు, మీది పొలం వదిలి కింద పొలం పారిస్తే సరి అన్నాడు బీరప్ప. సీతయ్య బీరప్ప వైపు అదో మాదిరిగా చూశాడు. బీరప్ప, అంత అలకగా మాట్లాడకు. కింది పొలం వాళ్ళు కిరాయికి దున్నిచ్చి మొలకలు జల్లినోళ్లే. ఒకందుకు వాళ్ళు ఓర్చుకోవాల్సిందే గాని మీది పొలం వాళ్ళందరూ గొడ్డు గోదా ఉన్నోళ్ళు. ఆ పొలం బారితే గింజలు వదిలిపెట్టు, గడ్డన్న దక్కాలి కదా, లేకుంటే నోర్లేని పసులు బతికేదెట్టా అని మట్టారెడ్డి అనగానే, అవునవును, మేము పసుల కంటే ఈనమాయే అన్నాడు చింతకింది ఐలయ్య. మనం మనం తగాద పడేదెందుకు, అందరం కలిసి ఎంఆర్ఓకి దరఖాస్తు పెడదాం, వాళ్ళు ఎట్లా చెప్పితే ఎట్లా అన్నాడు సీతయ్య. సర్కారోళ్ళు పేదల నోళ్ళు కొట్టి పెద్దోళ్ళకు పెట్టాలాయే, వాళ్ళేమి చెప్తారు, మన ఊరు సంగతి మనమే తెలుసుకోవాలి అన్నాడు బీరప్ప. అదిగో సర్పంచ్ కూడా వస్తుండు, ఆయన కూడా ఏమంటాడో ఇందాం అన్నాడు మట్టారెడ్డి. సీతయ్య తర్వాత ఆ ఊర్లో మంచి ఆస్తిపరుడు రెడ్డే. అంతేకాదు, ఆయన రాజకీయాల్లో కూడా తిరుగుతూ ఉంటాడు. సర్పంచ్ మాట మీరింటరా, ఆయన మా ఊళ్ళోనే పూటకు లేనోడాయే అన్నాడు ఐలయ్య. మోకాలి వరకు ముతకదోతి, అంగిట్లో కొన్న తెల్ల అంగి, సగం నెరిసిన జుత్తు, భుజం మీద ఎరుపు నలుపు గీతల కండవ, చదువు ఛాయల్లేని అమాయకపు చూపులు. ఉన్నా లేకున్నా మీరంతా ఎన్నుకున్న సర్పంచ్ కదా అన్నాడు మట్టారెడ్డి. ఆ ఊరి సర్పంచ్ స్థానం ఎస్టీది. అతను ఉండే విధానం, మాట తీరును బట్టి ఎరుకల సాయన్న అంటారు గాని సర్పంచ్ గారని ఎవరూ పిలవరు. కులవృత్తి తప్ప ఆయన మరొక పని కూడా చేయలేడు. ఈ మధ్యన సంతకం చేయడం నేర్చుకున్నాడు. సర్పంచ్ అందరి మధ్యకు వచ్చి సీతయ్యకు మట్టారెడ్డికి నమస్కరించి నిల్చున్నాడు. చెరువులోని నీరు గురించి, పారవలసిన పొలాల గురించి తలా ఒక మాట అంటూ ఉంటే అన్నీ వింటూ నిలబడ్డాడు. మట్టి దొవ్వినోడు కట్టబోసినోడు కనపడకుండాయి అంటూ శివయ్య వచ్చి సాయన్న పక్కన నిలబడి ఏం చెబుతాడో వినాలని చూస్తున్నాడు. చెరువును, చెరువు కింది పొలాలను, అక్కడ నిలబడ్డ పెద్ద చిన్న రైతులందరినీ చూస్తూ ఉన్నాడు సర్పంచ్ సాయన్న. సర్పంచ్ ఏది చెప్తే అది మాకు సమ్మతమే అన్నాడు మట్టారెడ్డి. సర్పంచ్ సాయన్న పేరును సూచించింది తానే కనుక అతను తన మనిషి అనే నమ్మకం సర్పంచ్కుంది. అంతే కదా అన్నాడు సీతయ్య. తన పొలం తర్వాతే మట్టారెడ్డిది. ఆయన తన పొలం పారే పథకం ఎలాగో వేస్తాడన్న నమ్మకంతో.
ఇక ఈనందెవరు, మేమేనా అన్నారు ఐలయ్య, బీరప్ప, పాపయ్య ఒకేసారి. నేను చెప్పేది ఏమన్నదంటే అందరం ఎట్లనుకుంటే అట్లనే అన్నాడు సర్పంచ్. నువ్వు ఊరు సర్పంచ్వి, నువ్వేది చెప్పినా దానికో విలువ ఉంటుంది అన్నాడు మట్టారెడ్డి. అందున నీకు ఆ చెరువు కింద పొలం లేదు తనా మనా అనుకోవడానికి, కాబట్టి నీ మాట జల్లుతుంది అన్నాడు సీతయ్య. నా ఒక్కని మాట ఎందుకు, నలుగురు ఎట్లంటే అట్లనే అన్నాడు సర్పంచ్. గందుకే నీకు దోసింది చెప్పు, నలుగురికి నచ్చేది చెప్పు అన్నాడు బీరప్ప. నచ్చుతుందో నచ్చదో నీకు దోసింది నువ్వు చెప్పరాదే. అందరి వైపు మరొకసారి చూసి ఎందుకో చివరి పొలాల వైపు చూశాడు. ఆ తరువాత తూము దగ్గర పొలాల వైపు చూశాడు. సరిగా నీరందని చివరి పొలాలు కొసలు మాడి బెల్లం రంగులో ఉన్నాయి. మొత్తం చెరువు కింద పొలాన్నంతా చూస్తున్నాడు. ఈ ఉన్న నీళ్లు కొన్ని, అంతటా పారవన్న సంగతి కూడా ఆలోచించు. ఏదో ఒకటి చెప్పు. ఎలక్షన్లా ఎక్కువ ఓట్లు వస్తే గెలిచినట్టు ఎక్కువ మంది ఏదంటే అదే అన్నాడు సర్పంచ్. ఆ మాట అనగానే సీతయ్య ముఖం చిన్నబోయింది. మట్టారెడ్డికి అసలు మాటే రాలేదు. చెరులో నీళ్లన్నీ మీది పొలానికి కాకుండా కాలువ గుండా పోయి కింది పొలం పారుతున్నట్టు, పై పొలాలన్నీ ఎండిపోతున్నట్టు అనిపించగానే వెంటనే మాట మారుస్తూ, ఇదంతా ఎందుకు, సర్కారోళ్ళు ఎట్లా చెప్తే అట్లనే, పాపం సాయన్ననెందుకు ఇరకాటంలో పెట్టాలి అన్నాడు మట్టారెడ్డి. సర్పంచ్ను చెప్పమని ఆయన చెప్పింది వినకుండా మాట మారుస్తున్నందుకు, ఊరూరికి ఓ పంచాయతీ బోర్డు ఉన్నాక సర్కార్ దగ్గరికి ఎందుకు పోవాలి, ఇక్కడనే తెంపుకోవాలి అన్నాడు ఐలయ్య. అంతే మరి, బీరప్ప గొంగడిని ఎగేస్తూ గొడ్డలిని నేలకు పొడుస్తూ అన్నాడు. ఆ సంగతి వదిలేయ్, ఇప్పుడు కింద పొలం వదిలినాక రేపో మాపో ఆనొచ్చి చెరువు నిండితే ఎండిన పొలం మళ్ళీ సేతికొస్తుందా అని సర్పంచ్ గారు అనగానే అంతే అన్నట్టు కింది పొలాల వాళ్ళు తల ఊపారు. పై పొలాల వాళ్ళు మౌనంగా అక్కడి నుండి కదిలారు. ప్రభుత్వం సారా వద్దన్నా గడీలలో సారా కాగుతూనే ఉంటుంది. మట్టారెడ్డి పటేలు గడిలో అందరూ కూడి కాపు సారా తాగుతూ కూర్చున్నారు. సేవకపు రాములు అందరికీ సారాయి పంచుతూ చిట్టుల్వలు, కారపు శనగలు ఆకుల్లో అందిస్తున్నాడు. మట్టారెడ్డి తలనిండా ఆలోచనలే. సీతయ్య మట్టారెడ్డి మనసులో మంటను రాజేస్తున్నాడు. సాయిల్ను నమ్మితే లాభం లేదు, ఏదో ఒకటి ఆనెంక చేసి దాన్నే నలుగురు సై అన్నాక తొలగడానికి వీలుండదు. దూరంగా దర్వాజా దగ్గర గోడ నీడన కూర్చున్న శివయ్యని దగ్గరికి రమ్మని సైగ చేస్తూ తాను బంకుల నుండి దర్వాజా వైపు నడిచాడు. మిగతా వాళ్ళు సారాను మింగుతూ పొంకనాలు కొడుతున్నారు. దొర పొలాలు పండితే 4 రోజుల కూలైనా దొరుకుతుంది అన్న మట్టారెడ్డి మాటలు మరీ మరీ గుర్తు చేసుకుంటున్నారు.
కూలోని దగ్గరికి కూలికి పోకూడదంట, పాలోని దగ్గరికి పనికి పోకూడదంట, ఆఖరి పొలాల బారిన మనకేమొరుగుతుంది అనుకుంటూ నవ్వుకుంటున్నారు వాళ్ళందరూ. సీతయ్య మట్టారెడ్డి మాట్లాడుకున్నారు. సాయన్న కోసం కబురు పంపి ఆయన ఊళ్ళో లేడు, పట్నం వెళ్ళాడని, 2-3 రోజుల దాకా రాడని కూడా తెలుసుకున్నారు. కూలి చేసుకునే వాళ్ళందరికీ ఆ రాత్రి కూలి దొరికింది. గొడ్డళ్ళు నూరుకుని ఊరు చుట్టూ నాలుగు వైపులా నడిచారు. ఆ మరునాడు సర్పంచ్ భార్య ఎంకమ్మ సీతయ్య దొర ఇంటి ముందు నెత్తికొట్టుకుంటూ ఏడ్చింది. దొర ఊళ్ళో లేడని, తిరుపతికి పోయిండని సేవకపు రాములు చెప్పాడు. మట్టారెడ్డి ఇంటి ముందు రొమ్ములు బాదుకుంటూ ఏడుస్తోంది. ఆయన ఏదో పార్టీ సభలని పట్నంలో ఉన్నాడు అన్నారు. దిక్కుతోచని స్థితిలో ఊరు ఊరంతా తిరుగుతూ ఏడుస్తోంది. సాయిలుకున్న సర్పంచ్గిరి వద్దని చెబుతూ వాడవాడా తిరిగింది. ఆమె స్థితిని చూసి సాటి ఆడవాళ్లు అంగలార్చుతూ ఆ రోజు చెట్లు నరకడానికి వెళ్ళిన తమ మొగుళ్లను, వెనకా ముందు ఎరగని ఎర్రోళ్లని, తమ చేతుల్ని తామే నరుక్కునే మూర్ఖులని తిట్టిపోశారు. ఆ రోజు తెల్లవార్లు గొడ్డళ్ల చప్పుడు, చెట్లు కూలుతున్న శబ్దం గుర్తొచ్చి అన్యాయం అంటే అన్యాయం అన్నారు. అడవిలో అర్ధనగ్నంగా తిరుగుతున్న సాయిలు నరికివేయబడ్డ ఈత చెట్లను చూశాడు. చేతిలో కొడవలి చెగలు పట్టి ఈత మట్టలను చూస్తూ మూగగా ఏడ్చాడు. మళ్ళీ ఓ చెట్టు పుట్టి మట్ట పెరగడానికి ఎన్నేండ్లు కావాలి? అప్పటి వరకు తానేం చేసి బతకాలి? మరో పని రాదాయే, మడిమాన్యాలు లేవాయే. తాతా తండ్రి ఇదే పని చేస్తూ వచ్చారు, తాను ఇదే పని. ఈత చెట్లే తమ ధనం ధాన్యం, ఈత చెట్లే తమ బతుకు. తమ బతుకులో ఎందుకు నిప్పులు పోసిండ్రో సాయిలకు అర్థం కాలేదు. సర్పంచ్ కావడమే నేరమైపోయినట్టుంది. ఇంతకుముందు సీతయ్య దొర సర్పంచ్ చేస్తే సర్పంచ్ దొరన్నారు. సర్కార్ గారికి తనని సర్పంచం చేసి అతి కష్టంగా సాయన్న అన్నారే గాని సర్పంచ్ సాయిలు అని కూడా ఎవ్వరు పిలవరైరి. పిలవకుంటే పిలవకపోయిరి, తన నోట్లో మన్నెందుకు పోసినట్టు? కాపుసార మత్తులో ఈత చెట్లన్నీ నరికేసిండ్రు గాని ఈ ఊరోళ్లకు కళ్ళు కరువైతదని మరిసిండ్రు అని తెల్లవారి ఒక పండు ముదుసలి గుర్తు చేసేసరికి అందరూ నోర్లు తెరిచారు. తట్టలు, తడికెలు, గంపలు, గుమ్ములు ఏం పెట్టల్లుతరు? పరాయి ఊరే గతి. అయినా ఏం పోయే కాలం ఇది? కూలికి ఈసం తాగడం అంటే గిదేనేమో అంటూ ఆడవాళ్లు నోళ్ల మీద చేతులేసుకున్నారు. అంతేకాదు, తాగినోరు ఆముదాలు బుక్కిందంట అంటూ మగవాళ్లకు చురకలేశారు. చేసిన పనికి లెంపలేసుకున్నారు. పటేల్లోని పన్నాగానికి పళ్ళు కొరికారు. సాయిలు, సాయిలు భార్య ఎంకమ్మ మాత్రం ఊరొదిలి వెళ్ళిపోయారు. 4 రోజుల తర్వాత ఒక గుంపు ఆవేశంలో రకరకాలుగా మాట్లాడుతూ వచ్చారు. క్రితంలో వాళ్ళు, అయ్యా నీ బాంచన్, తండ్రి నీ కాలు మొక్త దొర, మీ గులాపోళ్ళం, మీ కల్లాలు సల్లగుండాలి, తమ రాసులు పెరగాలి, సాలెడు గింజలు చెప్పండి దొరా అంటూ కాళ్ళా వేళ్లా పడే అర్ధనగ్నపు మగవాళ్ళు గుంపుగట్టి మట్టారెడ్డి గడి ముందు నిలుచున్నారు. వాళ్ల వాళ్ల చేతుల్లో వాళ్ల వాళ్ల పనిముట్లున్నాయి. వాళ్ల వెంట ఉన్న కుక్కలు తమ తమ యజమానుల ఆందోళనను పసిగట్టి గడివైపు చూస్తూ మొరుగుతున్నాయి. గడి లోపల అరచే కుక్కల చప్పుడు ఊరంతా వినిపిస్తుంది. ఆ చప్పుడు మన ఊర కుక్క చప్పుడున్నట్టు లేదు, ఒక అడవి జంతువు గాండ్రించినట్టుగా ఉంది. పటేల్ బయటికి రావాలే అన్నాడు ఒకడు. ఈత చెట్లు ఎందుకు నరికేసుర్రో చెప్పాలి అన్నాడు మరొకడు. భూమాత ఇచ్చిన చెట్టును గీసుకొని కల్లో నీళ్ళో అమ్ముకొని బతికేటోళ్ళం, ఇక ఇప్పుడు ఎట్లా బతకాలే అంటూ గీత పని వాళ్ళ ఆందోళన. అన్నీ వింటూ అనుకోని తిరుగుబాటుకు కంగుతిన్న మట్టారెడ్డి ఎటూ తోయక దొడ్డి దర్వాజా గుండా తన మనిషిని సీతయ్య ఇంటికి పంపించాడు. కొంతసేపటి తరువాత ఈతను తిరిగొచ్చి వణుకుతున్న గొంతుతో, అక్కడ పరిస్థితి ఇంకా గందరగోళంగా ఉంది. అక్కడంతా ఆడోళ్ల గుంపు. మాకు బుక్కెడు సలిబువ్వ తల్లి, ఓ పాత సీరే, ఈ సాపల్లో ఏ సాప కావాలో చూసుకోండి తల్లి అంటూ అందరి వాకిళ్లలోనూ అల్లుకొచ్చిన సాపలు పరిచి వాళ్ళిచ్చింది తీసుకునేటోళ్ళు. ఇవాళ వాళ్ళ మాటలే మారిపోయినాయి. అదే మేం బతకొద్దా, దొరలు పటేండ్లే బతుకుతారా అని ఒకరు, వాళ్లకు ఎకరాల కొద్ది పొలాలు చిలకలున్నాయి అంటూ మరొకరు, మాకే ఉంది రెక్కాడితే డొక్కాడే. ఈతాకుతో చాప నల్లుతున్న ఒక స్త్రీ, ఈతాకే మాకు బువ్వ, ఈతాకే మా బట్ట అంది. ఆమె చేతిలో ఈతాకులు, అంతకుముందు అల్లిన చాప చుట్ట చేతులకి వేలాడుతోంది. వాళ్ల మధ్యన నడుంకట్టు కట్టుకొని వాళ్ళు అనే మాటల్ని బలపరుచుతూ అనవలసిన మాటలన్నింటినీ అందిస్తూ నించుంది ఎంకమ్మ. ఇల్లు ఎల్లని దొరసాన్లు జరుగుతున్నదేదో అర్థం కాక చూస్తూ నిల్చున్నారు. ఏదో జరుగుతున్నదని గ్రహించిన సీతయ్య గరిసెలోకి దిగి చెవులను వాకిలి వైపు ఉంచాడు. ఈదులు ఒక రకం చెట్లు, చెట్లనే కొట్టేస్తున్నాం అనుకున్నాం కానీ చెట్టు చెట్టనక మనుషులున్నారన్న విషయం అప్పుడు ఆలోచించలేదు అంటూ తలపట్టుకున్నాడు సీతయ్య. అక్కడ పరిస్థితిని పూసగుచ్చినట్టుగా చెప్పాడు. వీళ్ళంతా ఎక్కడోళ్ళు, ఎందుకొచ్చిండ్రు? గొంతు చిన్నగా చేసి అడిగాడు మట్టారెడ్డి. ఈనొస్తలేదా పటేలా, ఈత చెట్లు కొట్టినందుకే. కళ్ళు గీత పనిపోయిందని గౌండ్లోళ్ళు, ఈతాకు లేకుంటయిందని పిచ్చుకుంటోళ్ళు, తడకలు తట్టలల్లుకునే ఎరకలోళ్ళు అందర్నీ సాయన్న లేపుకొచ్చిండంట. అమ్మా, ఒక్క చెట్టెనక 3 కులాలున్నాయన్నమాట అనుకున్నారు భయం భయంగా. అచ్చా, ఆ మొరిగే కుక్కలు ఆళ్ళయ్యే.
అట్నా, మన టైగర్ నొదులు మీసాన్ని దువ్వుతూ అన్నాడు. సరే అన్నట్టు తల ఊపి మెడకున్న గొలుసును తీశాడు ఆయన మనిషి. టైగర్ ఒక్క ఉదుట్న పరిగెత్తి దర్వాజా దగ్గర నిలబడి బయట వాసనను పసిగడుతూ ముందలి కాళ్లతో తలుపును గీరసాగింది. కానీ అన్నిటినీ కొరికేయ్, వాళ్ళందరినీ తరిమే అంటూ సైగ చేశాడు మట్టారెడ్డి. ఆయనతో ఉన్న మనిషి వెళ్ళి గడి తలుపులు కాస్త తెరిచాడు. టైగర్ వెళ్ళి వాకిట్లో ఉన్న కుక్కల మీద పడింది. అనుకోని సంఘటనకు అందరూ బొమ్మల్లా నిలబడ్డారు. ఆ తరువాత తమ చేతుల్లోని కొడవళ్ళు విసిరేశారు. తెలివైన కుక్క తప్పించుకుంది. ఆ తరువాత ఒక బక్క కుక్కను కసిగా చీల్చిపడేసింది. మట్టారెడ్డి మరొకసారి మీసం దువ్వాడు. మరో కుక్క మెడపట్టి నేలను కొట్టింది టైగర్. బక్క కుక్క కుయ్యమంటూ ప్రాణాలు వదిలింది. తలుపు సందుల్లోండి మట్టారెడ్డి చూస్తూ నవ్వసాగాడు. అది చూస్తున్న మనుషుల కళ్ళు ఎరుపెక్కాయి. మిగిలిన కుక్కలన్నీ తోకల్ని పైకి లేపి ముందలి కాళ్లతో వాకిల్ని పెగలగీశాయి. బక్క కుక్కలన్నీ కలిసి టైగర్ మీద దూకాయి. భాషకందని శబ్దం చేస్తూ అందిన చోటునల్లా అందుకున్నాయి. క్షణంలో టైగర్ ఊరకుక్కల నోళ్లల్లో రక్తం ఒడుస్తున్న మాంసం ముద్దలాగా మారిపోయింది. మట్టారెడ్డి నోరు తెరిచి చూస్తూ నుండిపోయాడు. కథా ప్రపంచంలోని శ్రోతలు బోయ జంగయ్య గారు రాసిన చీమలు కథ విన్నారు. మరొక మంచి కథతో మళ్ళీ కలుద్దాం. అంతవరకు సెలవు. ధన్యవాదాలు.